ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఈడ రైతు ఎద్దులను కొన్నాడు. యా ఊరు మనది? దాసర్పల్లి. మండల్ చిన్న చింతకుంట కానే ఉండవగా, మండలం మారింది, కౌకుంట్ల మండలం. ఎంత రేటు పెట్టుకుంటే మరి? 1.25. కరెక్ట్ చెప్పు రేటు. ఏమో చిట్టితో చెప్తున్నావా? చిట్టి కాకుండా 1.25. ఫస్ట్ ఎంత చెప్పినారు? ఫస్ట్ ఏం రేటు చెప్పినారు వాళ్ళు? కొన్న 1.36 చెప్తే ఫైనల్ 1.25 కొన్నావు. ఏం పేరు నీ పేరు? చంద్రన్న. వేసినా కడలు ఆరు పళ్ళు ఉన్నాయా? అది ఆరు పళ్ళు, ఇది కడలు వేసింది. ఇంకా ముందరికి రా, అక్కడ వస్తుంది. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా అయితే కామెంట్లో చెప్పండి. దేవరకద్ర మార్కెట్లో రేట్లు ఇట్లున్నాయి. మరి మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తే కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.